Praise the Lord. దేవుని పరిశుద్ధ నామములో యేసుక్రీస్తు పేరట అందరికీ వందనములు. ఈ దిన వాక్యము రూతు గ్రంథము 1వ అధ్యాయము 16-17 వచనాలని చదువుకుందాం. అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టుమనియు నన్ను బ్రతిమాలు కొనవద్దు. నీవు వెళ్ళు చోటుకే నేను వచ్చేదను, నీవు నివసించు చోటనే నేను నివసించెదను. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. నీవు మృతి పొందు చోటను నేను మృతి పొందేదను, అక్కడనే పాతి పెట్టబడదను. మరణము తప్ప మరి ఏదైనాను నిన్ను నన్ను ప్రత్యేకించిన యెడల యెహోవా నాకు ఎంత కీడైనా చేయనుగాక నేను. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాము. ప్రేమమయుడా, కృపామయుడా, మాస్తుల కారణభూతుడు అయిన గొప్ప దేవ, మీ బంగారు పాదములకు లేని స్తోత్రాలు వందనాలయ్యా. ఈ చదవబడిన వాక్యం తండ్రి నాయన, ఇదిగో ప్రభా తండ్రి, మీరు తండ్రి నాయన మరి దానిలో మర్మాన్ని మేము గ్రహించుటకు మాతో నాతో మాట్లాడమని మీ కృపా కటాక్షలు మెండుగా మా మీద కుమ్మరించమని వేడుకుంటూ యేసు ప్రభు నామమున వేడుకొని ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియా దేవుని బిడ్డలారా, మనము రూతు గ్రంథంలో నుండి 1వ అధ్యాయము 16-17 వచనాలని ధ్యానించుకున్నాం కదా. అందులో రూతు ఈ విధమైనటువంటి మాటలు పలికిన విధానాన్ని బట్టి ఏమిటి అనేది మనం ఒకసారి తెలుసుకుందాం, ఎందుకు ఎక్కడ అనేది. రూతు వాళ్ళ అత్తగారు నయోమి అనమాట. ఈ నయోమి బెత్లెహేం నుంచి నయోమి అలాగే ఎలీమెలెకు అతని భర్త, మహ్లోను కిల్యోను అనే కుమారులు, వీరంతా కలిసి బెత్లెహేంలో కరువు కారణంగా వీరు మోయాబు దేశానికి వచ్చి కాపురం ఉండటం జరిగిందనమాట. ఈ క్రమంలో ఎలీమెలెకు చనిపోవడం జరిగింది. ఆ తర్వాత ఇద్దరు కుమారులు కూడా మోయాబు స్త్రీలను పెళ్లి చేసుకోవడం జరిగింది. మోయాబు దేశం అంటే అది విగ్రహారాధనతో ఉన్నది కాబట్టి ఈ విగ్రహారాధన చేసేటువంటి వారి పిల్లలని మరి నయోమి కోడళ్ళుగా రావడం జరిగిందనమాట. అయితే కొంతకాలానికి మహ్లోను కిల్యోను కూడా చనిపోవడం జరిగింది. అయితే వీళ్ళకి పిల్లలైతే లేరు. తర్వాత నయోమి ఈ సందర్భంగా నయోమి రూతు ఓర్పాతోటి ఈ మాటలు అన్నప్పుడు, అమ్మ మీరు మీ మీ ఇండ్లకు వెళ్ళిపోండి, మీ ప్రాంతాలకు మీరు వెళ్ళిపోండి, ఎందుకంటే ఇంకా నాకు పిల్లలు లేరు కదా మీకు ఇచ్చి చేయడానికి కూడా, మరి మీ జీవితాలు మీరు బ్రతకండి, మీ ఇండ్లకు వెళ్ళిపోండి, నేను మా ప్రాంతానికి నేను వెళ్ళిపోతానని అన్న క్రమంలో ఓర్పా అంటుంది, లేదు మేము మీతోనే ఉంటామని ఓర్పా రూతు అన్న సందర్భంలో, లేదు లేదు మీరు వెళ్ళాల్సిందే, నేను వెళ్ళిపోతాను, మీరు మీ ఇండ్లకి వెళ్ళండి అన్నట్లుగా నయోమి అంటుందన్నమాట. ఈ క్రమంలో ఓర్పా సరే అత్త నేను వెళ్తానన్నట్లుగా ఆమె వెళ్ళిపోతుందన్నమాట. అయితే రూతు ఏమంటుందంటే, ఇప్పుడు మనం చదవని వాక్యములోని మాటల్ని రూతు పలికిన మాటలు అన్నమాట. ఏం పలికింది చూడండి. అందుకు రూతు, నా వెంబడి రావద్దని, నన్ను విడిచిపెట్టమని, నన్ను బ్రతిమాలుకోవద్దు, నీవు వెళ్ళే చోటుకే నేను వస్తాను, నీవు నివసించే చోట నేను ఉంటాను, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. చూడండి ఇక్కడ మాట, నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము. ఆమె రూతు అని ఆవిడ ఒక మోయాబు స్త్రీ, విగ్రహారాధికురాలు. అలాగే ఈమెకి ఆ బెత్లెహేము యొక్క ఆచార సాంప్రదాయాలు కానీ ఆ దేవుడు కానీ తెలియదు అన్నమాట. తెలియని ఒక అన్యురాలు. అలాంటి ఆవిడ ధైర్యంగా నేను నీతోనే ఉంటాను, నిన్ను వదిలిపెట్టను. ఎంత ప్రేమ అండి, ఎంత విశ్వాసము. మీ దేవుడే నా దేవుడు, నేను మీ దేవుడితోనే ఉంటాను, మీ జనాంగంతోనే నేను ఉంటాను, అంటే నేను ఇంకా వెనక్కి తిరిగి వెళ్ళను అని ఎంత కరాఖండగా, ఎంత ప్రేమతో ఒక అన్యురాలండి చెప్పిందో చూడండి. అసలు నిజంగా దేవుడు ఈ విషయాన్ని బట్టి, నీ జనాంగమే నా జనాంగము, నీ దేవుడే నా దేవుడు అనే విషయాన్ని బట్టి, ఆ మాటలు అన్న దానిని బట్టి దేవుడు ఆమెను ఎంతగానో ఆశీర్వదించాడండి. ఎలా అంటే, ఆ మాటలు అనిన తర్వాత ఇద్దరు కలిసి బెత్లెహేం వెళ్తారు. ఈ బెత్లెహేం వెళ్ళిన తర్వాత అక్కడ ఎలా ఆశీర్వదింపబడిందంటే రూతు వారి నయోమి వారికి దగ్గర బంధువైనటువంటి బోయజు అనే ఒక అతను చాలా ధనవంతుడు, దేవుని బిడ్డగా జీవిస్తున్నటువంటి వ్యక్తి అన్నమాట. అలాంటి వ్యక్తి రూతును మ్యారేజ్ చేసుకోవడం జరిగిందండి. ఎంత గొప్ప విషయం. ఎందుకు చేసుకున్నాడంటే ఆ విషయం తెలిసింది. రూతు అని ఆవిడ చాలా మంచి ఆవిడ. భర్త చనిపోతే వాళ్ళ తిరిగి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోకుండా ఆవిడ అత్తగారితోటే నీ దేవుడే నా దేవుడు అని, నీ జనాంగమే నా జనాంగం అని, ఆమె ఇక్కడ ప్రాంతం, ఈ భాష తెలియదు, ఇక్కడ వాళ్ళు మనుషులు తెలియదు, ఇక్కడ వ్యవహారాలు ఆమెకు తెలియదు, కానీ ఇవన్నీ కూడా వదిలిపెట్టుకొని నీతోనే నేను ఉంటానని చెప్పినటువంటి ఒక స్త్రీగా దేవుడు ఆమెని, ఒక అన్యురాలన్నట్టు స్త్రీ ఈ విధంగా మాట్లాడి దేవుణ్ణి అంగీకరించి, యెహోవా దేవుడే దేవుడని అంగీకరించటము, ఆయన ప్రేమను పొందటం, ఆయన ఆశీర్వాదాన్ని పొందింది. కాబట్టి దేవుడు ఒక బోయజ్ని ఆమెకు భర్తగా ఇవ్వడం జరిగిందండి. కానీ ఇక్కడ మనం చూసినట్లయితే బోయజు ఎవరు అంటే మరి దావీదు వంశం, బోయజు వంశంలో నుంచి దావీదు వచ్చాడనమాట. ఈ బోయజు రూతు బోయజ్ ద్వారా ఎబేదేదు అనే కుమారుని కనగా, ఎబేదేదు వచ్చి యెష్షయిని కంటే యెష్షయి వచ్చి మన దావీదుని కన్నట్టుగా మనం చూస్తాము. అయితే యెష్షయి దావీదు కనడం ఏంటి, ఎబేదేదు యెష్షయిని కనడం ఏంది? బైబిల్లో అయితే మనకి అలాగే రాసి ఉంటారు. కానీ ఇక్కడ బోయజు రూతు యందు మనకి యెష్షయి ఎబేదేదు పుట్టాడనేది తెలుస్తుంది. ఎందుకంటే రూతు పేరు మాత్రము మన పరిశుద్ధ గ్రంథంలో రూతు పేరుని లిఖించడం జరిగింది. ఆడవాళ్ళ పేర్లు ఉండవండి ఎక్కువగా, కొంతమంది పేర్లే ఉంటాయి, ముఖ్యులైన పేర్లే ఉంటాయి. అందులో రూతు కూడా అందులో చేర్చబడింది. ఎందుకంటే ఆమె చూయించిన విశ్వాసాన్ని బట్టి, నమ్మకాన్ని బట్టి, ఆమె ఒక అన్యురాలుగా ఉంటూ కూడా ఆమె వాళ్ళ అత్తగారి ఇళ్ళ కనపరిచినటువంటి ఆ ప్రేమను బట్టి దేవుడు ఆమెని ఆశీర్వదించి బహుగా హెచ్చించి బైబిల్లో ఆ స్త్రీ పేరుని లిఖించడం జరిగింది. ఆ వంశంలో నుంచే దావీదు రావటం, ఆ వంశంలో నుంచే యేసుక్రీస్తు మనకి రావడం జరిగిందనమాట. ఎంత గొప్ప ధన్యత ఆమెకు కలిగిందో చూడండి. దేవుడు ఎంతగా ఆశీర్వదించాడు. మరి అలాంటి స్థితి అందరం కూడా కలిగి ఉండాలని దేవుడు కోరుకున్నాడు. అలాగ ప్రేమ కలిగి దేవుడిని మనం, మన దేవుడు, దేవుడు ఒక్కడే, ఆ దేవుడే నా దేవుడు, దేవుని బిడ్డలే నేను, ఆ బిడ్డల్లో ఒక బిడ్డని, అలాగా మనము అనుకున్నట్లయితే దేవుడు ఎంతో మనల్ని ఆశీర్వదించగల ఆ దేవుడు అండి. కాబట్టి ప్రతి ఒక్కరం ఈ విధంగా ఉండాలని, రూతు కనపరిచిన ప్రేమని, రూతు చూపించినటువంటి విధానాన్ని అందరూ కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడండి. దేవుడు ఈ వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమామయుడ, కృపామయుడ, మా స్తుతిలో కారణభూతుడు అయిన గొప్ప దేవ, మీ బంగారు పాదములకు స్తోత్రాలయ్యా. ఇదిగో ప్రభా తండ్రి, వాక్యం ద్వారా తండ్రి మాతో మాట్లాడిన గొప్ప దేవుడు స్తోత్రాలయ్యా. ఈ వాక్యముల మర్మాన్ని ప్రతి ఒక్కరు కూడా నాయన తండ్రి ఇదిగో ప్రభా గ్రహించి మేలు పొందుటకు మీ కృప దయచేయమని ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని వేడుకుంటూ యేసు ప్రభువు నామమున వేడుకొని ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.